Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వాళ్ళు చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే నా వీడియో ఫస్ట్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలకడ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ కలకడ మార్కెట్లో పదహై పదహైదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈ రోజు వచ్చిందను బేస్తవారం ఇరవై తారీఖున. ఈ కలకడ మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక నూట యాభై నుంచి మూడు వందల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి ఏడు వందల వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది. First quality top and top చూసుకుంటే కనుక ఏడు వందల నుంచి వెయ్యి రూపాయలు, పదకొండు వందలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ఇంకా మండీలు చాలా మండీల వరకు ఏలంపాటు జరిగేది ఉంది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాటులో పదకొండు వందలు అయితే టాప్ రేట్ కలకడ మార్కెట్ పదహైదు కిలోల బాక్స్. చూసారు కదా ఈ రోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. Thank.